శ్రావణ మాసం వచ్చిందంటే చాలు పండగలు వచ్చేసినట్టే. హిందువులకు శ్రావణ మాసం అంటే అంత ప్రత్యేకం మరి. ముఖ్యంగా ఈ మాసాన్ని హిందువులంతా ఎంతో పవిత్రంగా భావించి ఉపవాసాలు చేస్తూ పండగలా చేసుకుంటారు. ఇక శ్రావణ మాసం అనగానే అందరికీ ముద్దుగా గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. పైగా ఈ వ్రతం ఆచరించడం వల్ల ఇంట్లో ఆయురారోగ్యం, అష్టైశ్వర్యం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే ఆ రోజున ముత్తైదులు నియమ నిష్టలతో ఆ లక్ష్మీదేవి అమ్మవారిని కొలుచుకుంటారు. అయితే శ్రావణ శుక్రవారం రోజున మహిళలు ఎన్ని పూజలు చేసినా ఈ ఒక్క మంత్రం తప్పకుండా జపించాలట. ఈ మంత్రం గనుక జపిస్తే ఇంట్లో అష్టైశ్వర్యం సిద్ధించడమే కాదు, స్వయాన ఆ లక్ష్మీదేవే మీ ఇంట్లోకొచ్చి నివసిస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ మంత్రం ఏంటి, ఆ వివరాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. varalakshmi vratham రోజున ముత్తైదులందరూ ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుంటారు. అనంతరం ఉపవాస దీక్షతో ఎంతో పవిత్రంగా వరలక్ష్మి వ్రత దీక్షను ఆచరిస్తారు. ఇక ఈ వ్రతం ఆచరించడంతో పాటు ఆ రోజున ఓం హ్రీం శ్రీం లక్ష్మీ భయో నమః అనే మంత్రాన్ని తప్పకుండా జపించాలని పండితులు చెప్తున్నారు. ఈ మంత్రం జపించడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయనేది నమ్మకం. అంతేకాదు, భాగస్వామి, కుటుంబం ఆయువు కూడా పెరుగుతుందట. సంతోషం, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాగే సంతాన సౌభాగ్యం కూడా లభిస్తుందని నిపుణులు చెప్తున్నారు. కనుక వరలక్ష్మి వ్రతం రోజున ఆ వరాలిచ్చే తల్లి కోసం భక్తితో ఎన్ని పూజలు చేసి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా ఈ ఒక్క మంత్రం మాత్రం తప్పకుండా జపించాలి. ఈ మంత్రం జపించనిదే వరలక్ష్మి వ్రతం ఫలితం దక్కదట. కనుక వ్రతం చేసిన రోజు ప్రతి ఒక్కరూ ఈ varalakshmi vratham ఆచరించినప్పుడు తప్పకుండా ఈ మంత్రాన్ని జపించి ఆ లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కైవసం చేసుకుంటే అన్ని కోరికలు నెరవేరి సకల సంపదలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అందుకే మీరు కూడా మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించినట్లయితే నిపుణులు సూచించిన ఈ మంత్రాన్ని తప్పక పఠించి ఆ లక్ష్మీదేవిని ప్రార్థించండి. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి రామరాజ్యం యూట్యూబ్ ఛానల్.